పాకిస్తాన్లోని కరాచీ విమానాశ్రయం వద్ద భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా 17 మంది గాయపడ్డారు. కరాచీలోని జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయం బయట ఓ ఆయిల్ ట్యాంకర్ పేలింది. దీంతో మంటలు ఒక్కసారి చుట్టుపక్కలకు వ్యాపించాయి. అగ్నికీలలు వేగంగా ఎగిసిపడడంతో ఆ ధాటికి కొన్ని కార్లు మంటల్లో ధ్వంసమయ్యాయి. పేలుడు ధాటికి విమానాశ్రయం పరిసర ప్రాంతాల్లోని భవనాలు కంపించినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనలో ఒక చైనీయుడు సహా మొత్తం ముగ్గురు మరణించారు. మరో 17 మందికి గాయపడ్డారు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. వెంటనే గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉందని అధికారులు వెల్లడించారు. అయితే ఇది పాక్లోని విదేశీయులను లక్ష్యంగా చేసిన ఉగ్రదాడి అని ఆ దేశ హోం మంత్రిత్వ శాఖ ఆరోపించింది.